ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ జనవరి టెన్త్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రుద్రాణి కావ్యని ఎలాగైనా ఇరికించాలని స్వప్నకు శ్రీమంతం ప్లాన్ అయితే చేస్తుంది కదా. ఈరోజు ఎపిసోడ్లో రుద్రాణి ప్లాన్ అయితే చిత్తు చేస్తుంది అనమాట కావ్య. అది ఎలా చేస్తుంది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. స్వప్నకు సీమంతం చేయాలని ముత్తైదులందరినీ ముత్తైదువులందరినీ పిలిచి పిలిపించి వాయినాలు ఇవ్వడమే కాకుండా రిటర్న్ గిఫ్ట్ కింద ఒక వెండి కుంకుమ భరణి కూడా ఇవ్వాలి అని చెప్పి నేను ఆల్రెడీ డిజైన్ చేస్తాను. అందరికీ రకరకాల వంటలు చేయించి తృప్తిగా భోజనం పెట్టించి పంపించాలి, ఇది నా కోరిక అని రుద్రాణి చెప్తుందనమాట. ఈ వయసులో మీకు సీమంతం అంటే భయపడతారు, కానీ నాకు సీమంతం అంటే ఖచ్చితంగా వస్తారు, ఏమంటారని అపర్ణ అపర్ణ ఆంటీ అని స్వప్న అడుగుతుందనమాట. అవునమ్మా, మన ఇంట్లో పుట్టబోయే మొదటి బిడ్డ, అందరూ ఆశీర్వాదం కావాలి, నీకు వాళ్ళ ఆశీర్వాదంతో పండంటి బిడ్డ పుడతాడు అని అపర్ణ అంటుందనమాట. అబ్బా, తలుచుకుంటే నేను ఎంతో సంతోషంగా ఉందని చెప్పి స్వప్న అంటుంది. అవన్నీ మనం అనుకోవడం కాదు, అనుకునేవాళ్ళు అనుకోవాలి అని ఇండైరెక్ట్గా కావ్యని అంటాడు ప్రకాశం. అప్ప, పెళ్ళైన ఇన్నాళ్ళకు ఒక సత్యం చెప్పారు, ఇన్నాళ్ళకు మీ కళ్ళు తెరుచుకున్నాయని చెప్పి దాన్ని లక్ష్మి అంటుందనమాట. ఇప్పుడు మనం అంత గ్రాండ్గా చేయడం అవసరమా, పార్సల్ ఫంక్షన్ ఎలాగో గ్రాండ్గానే చేస్తాం కదా అని రాజు అంటాడనమాట. అలా కుదరదు, బంధువులందరూ రావాలి, ఆఫీస్లో పనిచేసే ప్రతి ఒక్కరూ రావాలి, విందు భోజనం పెట్టి బహుమతులు ఇచ్చి పంపించాలని చెప్పి రుద్రాణి అంటుందనమాట. నిజంగా అంత గ్రాండ్గా నా సీమంతం జరుగుతుందని స్వప్న అనుకుంటుంది. ఏదైనా దుష్టశక్తి అడ్డుపడుతుందని అనుకుంటున్నావా, లేదా సింపుల్గా చేయడానికి నీ చెల్లెలు అడ్డుపడుతుందా, ఏదో చిన్నగా చేసి సింపుల్గా ముగిస్తుందని అనుకుంటున్నావా అని, ఏం కావ్య నువ్వేం మాట్లాడలేదని రుద్రాణి పుల్లలు పెడుతుందనమాట. మా అక్క సీమంతం అంటే నాకు సంతోషంగానే ఉంటుంది కదా, అందులో నేను అభ్యంతరం చెప్పడం ఏంటి, అలాగే కానివ్వండి అని వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా దాంతో రాజు షాక్ అవుతాడనమాట. రాజు ఇంకా రాజు స్వప్నాన్ని స్వప్న అంటున్నా కావ్యాన్ని లోపల తీసుకుని వచ్చి, మేడం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కదా మన ఆన్వాయితీ ప్రకారం ఆరో నెల ఆరో రోజున రుద్రాణి చెప్తుందనమాట జరిపిస్తాం, పంతులు గారు ముహూర్తం ఎలా ఉంది అని అడుగుతుందనమాట రుద్రాణి. పంతులు గారు ముహూర్తం చూస్తారు, ఇలా జరిగింది ఏంటని రాహుల్ అంటాడనమాట. అంతా మన మంచికే లేరా, కాస్త నవ్వు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇంకోవైపు కావ్యం రూమ్లోకి లాక్కొస్తాడు రాజు. ఒప్పుకుంది కదా అందుకని రూమ్లోకి తీసుకొచ్చి ఇప్పుడు నేను ఏ నేరం చేశానో అందరు కలిసి నన్ను ఎందుకు ఆడుకుంటున్నారని కావ్య అడుగుతుందనమాట. నీకేమైనా పిచ్చా, మా అత్తయ్య కోరిన కోరికలు శాంక్షన్ చేసావేంటి, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత ఖర్చు పెట్టి చేయడం అవసరం అని రాజు అంటాడు. ఇప్పుడు నేను వద్దు అంటే నా పరిస్థితి ఏంటి, వద్దంటే అందరికీ తెలుస్తుంది, మీ అత్తయ్య ప్లాన్ ఏంటో అర్థం కాలేదా, అందరి ముందు నన్ను బ్యాట్ చేయడానికి, అలాగే మా అక్కతో నాపై రివర్స్ కావాలని అందరి ముందు నన్ను బ్యాట్ చేయాలని ఇలా చేసిందని కావ్య అంటుందన్నమాట. అయితే దీని అంతటికి ఇరవై లక్షలు అవుతుంది, ఎలా చేస్తావు, అంత ఖర్చు చేస్తే మా పిన్ని అంత ఎత్తులేస్తుందని రాజు అంటాడనమాట. నేనేం అదేం ఆలోచించకుండా నేను ఒప్పుకున్నాను అనుకున్నారా, మా అక్క సీమంతం జరుగుతుంది కానీ గ్రాండ్గా కాదు సింపుల్గా అని కావ్య అంటుందన్నమాట. దానికి మీ అక్క ఒప్పుకుంటుందని రాజు అంటాడు. చెప్పేవాళ్ళు చెప్తే ఒప్పుకుంటుంది అని కావ్య అంటుందన్నమాట. ఏమో నీ ప్లాన్ ఫెయిల్ అయ్యి అంతా నీ మీద దండెత్తితే నేను మాత్రం ఏం మాట్లాడలేను, నన్ను మాత్రం అర్థం చేసుకో ఈ విషయంలో అని చేతులు ఎత్తేస్తాడు. ఒకవైపు దాన్ని లక్ష్మి చూసావా నేను ఎలా జలకిచ్చాను అని రుద్రాణి అంటుందన్నమాట.
మాకు కూడా ఇచ్చావుగా పెద్ద జలక్కు, కొత్తగా కోడలపై ప్రేమ పుట్టుకొచ్చింది ఏంటో అని ధాన్యలక్ష్మి అంటుంది. కోడలా దాని మొహమా, ఇది కూడా నీకు న్యాయం చేయడానికి అని రుద్రాణి అంటుంది. సీమంతం జరిగేది నీ కోడలికి, ఇక్కడ మీ స్వార్థం మీ సంతోషం కనిపిస్తుంటే నా కోసం అంటావేంటి అని ధాన్యలక్ష్మి అంటుంది అనమాట. నేను ఇదంతా చేస్తుంది నా కోడల మీద ప్రేమతో కాదు, ఆ కావ్య అందరికీ ఒక న్యాయం, తన చెల్లెలకి తన అక్కకు ఒక న్యాయం అని నిరూపించడానికి అని రుద్రాణి అంటుందన్నమాట. లక్ష రెండు లక్షలకే మాట్లాడే కావ్య ఇరవై లక్షలు ఎలా ఖర్చు పెడుతుంది, ఇదే నేను హైలైట్ చేస్తే అందరికీ ఒక ట్రీట్మెంట్, ఇక్కడ స్పెషల్ ట్రీట్మెంట్ అని మనం న్యాయం కోసం ఫైట్ చేస్తామని రుద్రాణి అంటుందన్నమాట. కరెక్టే కానీ కావ్య నీకన్నా తెలివైంది కదా, సింపుల్గానే చేస్తానంటే అని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు కావ్య స్పెషల్ అని దానికి అసలే మనసే లేదని, కేవలం ఆస్తి మాత్రమే కావాలని, డబ్బంతా దాచుకోవాలని, టైం చూసి దోచుకోవాలని చూస్తుందని ఫుట్బాల్ ఆడుకోవచ్చని రుద్రాణి అంటుందన్నమాట. మరి అపర్ణక్క బావగారు అత్తయ్య గారు కావ్య మీద మాట పడనివ్వరు కదా అని ధాన్యలక్ష్మి అంటుంది. అసలు వాళ్ళు కావ్య మీద రివర్స్ అవ్వాలని కదా నా ప్లాను, ఇందులో మనతో పాటు ప్రకాశం అన్నయ్య కూడా జత కడితే మరింత రంజుగా ఉంటుంది ఆట అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అప్పుడు ధాన్యలక్ష్మి సరే మాకు న్యాయం జరుగుతుంది అంటున్నావు కానీ ఒప్పుకుంటుందన్నమాట. ధాన్యలక్ష్మి చూడు రేపు నేను కావ్య నేను ఎలా ఆడుకుంటానో రుద్రాణి అంటుంది. ఇంకోవైపు మన కళ్యాణ్ని లక్ష్మీకాంత్ గారిని చూపించట్లేదు కదా, ఈరోజు అది చూపిస్తారనమాట. కళ్యాణ్ లక్ష్మీకాంత్కి కళ్యాణ్కి లక్ష్మీకాంత్ కాల్ చేస్తారనమాట. కళ్యాణ్ లిఫ్ట్ చేస్తే లక్ష్మీకాంత్ కోపడతాడు, అవకాశం కోసం కాళ్ళ వేళ్ళ పడతారు, ఇచ్చాక గురువులను గురువులకి సున్నాలు పెట్టి తిరుగుతారు, కళ్ళు నెత్తికెక్కాయి, నా పేరు చెప్పుకొని భుజాలు తరుచుకుంటూ తిరుగుతున్నావు అనమాట అని లక్ష్మీకాంత్ అంటాడనమాట. లేదు సార్ మా తాతయ్య గారు కోమాలో ఉన్నారని కళ్యాణ్ చెప్తాడు. కోమాలో ఉన్న మీ తాతయ్యను మీ సాహిత్యంతో బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తున్నావు అనమాట అని లక్ష్మీకాంత్ అంటాడు. మీరు అలా అనకండి, మా తాతయ్య మాకు దైవంతో సమానం అని కళ్యాణ్ అంటాడు. ఇంతకుముందు గురువే గురువే దైవం అన్నావు కదా, ఇప్పుడు తాతయ్య దైవం అంటున్నావు, నీ వల్ల నేను మాటలు పడాల్సి వస్తుంది అని రైటర్ అంటాడనమాట. పాటి వాళ్ళలోగా రాసిస్తానని కళ్యాణ్ అంటాడు. సరే ఏడు సిచ్యువేషన్ తెలుసుగా, ప్రియురాలికి దూరమైన ప్రియుడు పడే మనోవేదన, ఇంకెప్పుడు కోమా గీమా అని నాకు నామం పెట్టుకొని కాల్ కట్టేస్తాడు అనమాట రైటర్ లక్ష్మీకాంత్. ఈయన కొంచెం ఓవర్ చేశాడనమాట ఈరోజు సీరియల్లో. అప్పుడు కళ్యాణం క్షమించండి తాతయ్య, నేను ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని కూడా మాటలు పడేలా చేస్తున్నానని మా పాట ఎలా మొదలు పెట్టాలని ఆలోచిస్తుంటాడు కళ్యాణ్. పొట్టి నీకు దూరంగా ఉంటున్నా నా భావనని పాటగా రాస్తానని కళ్యాణ్ అంటాడనమాట. ఇంకోవైపు ఇదేంటి గుండెల్లో ఏదో దడగా ఉంది, కుడికన్ను కూడా కొట్టుకుంటుందని చెప్పి మన కనకం అయితే అనుకుంటుంది. కొంప తీసి బంధువులు ఎవరైనా వస్తున్నారా ఏంటి అని అంటుందన్నమాట. అప్పుడే కావ్య కనిపిస్తుంది, అంతా షాక్ అవుతుంది కనకం. ఇంకా కనకం కుప్పకూలిపోతుంటే కావ్య వచ్చి పట్టుకుంటుంది అనమాట. నువ్వు వచ్చావేంటి, ఏం చేదు వార్త మోసుకొచ్చావని భయపడుతున్నాను, అసలు చూడు బీపీ డౌన్ అయిపోయి చెప్పా పెట్టుకుంటూ వచ్చి షాక్ ఇస్తున్నావు, కట్టుబట్టలతో పోయి ఈసారి ఏంటి బ్యాగ్ కూడా లేదు, కట్టుబట్టలతో పంపించారేంటి అల్లుడు గారు అంటుంది. ముందే ఇంకా ఆయనకు అదే పని అని కావ్య అంటుంది అనమాట. ముందు ఎందుకు వచ్చావు చెప్పు అని కనకం కంగారు పడుతుంది. నీకు శుభవార్త చెప్పడానికి వచ్చాను అని కావ్య అంటుంది అనమాట. అంటే ఏంటి నీ కడుపు అన్నట్లుగా చేయి పెట్టి చూపిస్తుంది కనకం.
మేము కలిసి ఉంటున్నాం అంతే, ఇంకా కాపురం చేయట్లేదు, స్వప్న అక్కకు సీమంతం చేయాలని ఇంట్లో అంతా అనుకుంటున్నారని కావ్య అంటుందన్నమాట. ఇంకా కనకం హడావుడి చేస్తుంది, ఇంట్లో మన చుట్టాలందరినీ పిలవాలి అది ఇది అని చెప్పి. ఆగు, ఆ సీమంతం అక్కడ కాదు ఇక్కడ చేయాలి, నువ్వు వచ్చి మన ఇంట్లో చేయిస్తానని చెప్పాలి, అక్కడ చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళు చేయిస్తే ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యేలా ఉంది, అలా చేయడం కరెక్ట్ కాదని కావ్య అంటుంది. మన స్థాయి ఏంటో తెలుసు కదా, అక్కకు పది గ్రాముల బంగారం కూడా కొనివ్వలేము, అది తెలిసి ఇక్కడ చేయమంటున్నావు ఎందుకు అని కనకం అంటుందన్నమాట. అమ్మ ఇప్పుడు ఏం చెప్పలేను, కానీ నేను చెప్పింది మాత్రం చెయ్యు, నా కోసం ఈ పని చేసి పెట్టాలి, ఇక్కడ నువ్వు సీమంతం చేస్తే నాకు మేలు జరుగుతుందని కావ్య అంటుందన్నమాట. నీ మాటల్లో అంతరార్థం కనిపిస్తుంది, రేపు వచ్చి వాళ్ళతో మాట్లాడతానని చెప్పి అంటుందన్నమాట కనకం. రుద్రాణి నేను రుద్ర అందరినీ ఒప్పించగలను, కానీ రుద్రాణి ఒప్పించడం కష్టం అంటే రుద్రాణి నేను ఉన్నాను కదా, నేను ఒప్పిస్తాను, ఈ కనకం గురించి తెలుసు కదా, రేపు చూడు అందరినీ ఒప్పిస్తాను, మీ అక్కకు ఇక్కడ సీమంతం జరిపిస్తానని కనకం అంటుందన్నమాట. ఇంకా రుద్రాణి నన్ను ఇరికించాలని చూసావు కదా, ఇప్పుడు చూడు నీ మీద మా అమ్మని ఎలా అస్త్రంగా ఎలా వదులుతున్నానో, ఎలా అడ్డుకుంటావో నేను చూస్తానని కావ్య అనుకుంటుంది మనసులో. ఇంకా మరుసటి రోజు ఉదయం సీమంతానికి ఫుడ్ మాత్రం కూర్చొని హాల్లో కూర్చొని అందరూ మన రుద్రాణి అత్తయ్య ఏమో సీమంతానికి ఫుడ్ మాత్రం ఫైవ్ స్టార్ హోటల్లోకి ఆర్డర్ ఇవ్వాలి, మినిమం వెయ్యి మంది వస్తారు అని పెద్ద పెద్ద లిస్ట్ చెప్తుంది అనమాట రుద్రాణి. నిజంగా అంతమంది వస్తున్నారని ప్రకాశం అంటే కావాలనే చేస్తుంది, అర్థం కావట్లేదని ధాన్యలక్ష్మి అంటుంది. ఇలాంటివి మీకే వస్తాయి కదా, నాకేలా తెలుస్తాయి అని చెప్పి ప్రకాశం అంటాడు అనమాట. ఈ రుద్రాణికి కోడల మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది ఏంటి అని చెప్పి ఇందిరాదేవి అపర్ణతో అంటుందన్నమాట. పంతానికి పోయి పళ్ళరాలు కొట్టించుకోవడం అంటే ఇదేనేమో, బడ్జెట్ బయట పెట్టినప్పుడు కావ్య ఒప్పుకోవాలి కదా అని అపర్ణ అంటుంది. తర్వాత రుద్రాణి సీమంతానికి ఇరవై లక్షలు ఖర్చు అవుతుందని చెప్తే కావ్య చిక్కు రాసిస్తుంది అనమాట ఈ కమింగ్ అప్లో. ఇంతలో కనుక ఎంట్రీసింది, పుట్టింట్లోనే సీమంతం జరిపించాలని మా పూర్వీకుల చెప్పారు నాకు అని చెప్తుంది అనమాట. ఇంకా అందరినీ ఒప్పిస్తుంది, ఇంకా ఆ చెక్కుని చించేస్తుంది అనమాట కావ్య. మొత్తానికి కావ్య ప్లాన్ అయితే సక్సెస్ అయింది, రుద్రాణి ప్లాన్ ఫెయిల్ అయింది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.